హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రథసప్తమి కదా, మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నేనైతే ఇదిగో ఆవు పిడకలు తెచ్చాను, కానీ బయట అయితే మాకు పెట్టడానికి ప్లేస్ లేదు. సో అందుకని చెప్పి నేను ఇంట్లోనే పాలు పొంగిస్తున్నాను. దానికి చిన్న పొయ్యి ఉంది కదా, దాన్ని పెట్టుకున్నాను. దాన్ని ఫుల్గా మంచిగా కడిగేసి పసుపు పువ్వులు అన్నీ, పసుపు కుంకుమ అన్నీ రాసి పూజ అయితే చేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఇంకా ఆ పిడకలను ముక్కల కింద చేసి దాని మీద పెట్టానండి. పెట్టి దాని మీదే పాలు పొంగించాను. చూసారు కదా, పెట్టి పాలు పొంగించాను అనమాట. అవి పిడకలనే పెట్టాను. ఆవు పిడకలు అయితే దొరికినవి నాకు. అదే పల్లెటూరులో అనుకోండి, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కానీ ఇక్కడైతే మాత్రం అన్నీ దొరకవు కదా, దొరికిన వాటితోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో ఆవు పాలు అయితే దొరికినాయి. అవి ఇత్తడి చెంబులో పెట్టుకొని అక్కడ పోసి దాంట్లో పోసి పొయ్యి మీద అయితే పెట్టానండి. కానీ ఎక్కువ మంట బాగా పెడితే మళ్ళీ ఇంట్లో అంతా పొగొచ్చేస్తుంది కదా, ఆవు పిడకలు కదా, అవి అసలు అంటుకోవేమో అని భయపడ్డాను. కానీ బాగానే అంటుకున్నాయి. అంటుకొని తర్వాత చెంబు పెట్టేసి పాలు పట్టాను. ఇప్పుడైతే పాలు కొద్దిగా లైట్గా మరుగుతున్నాయి అన్నమాట. మనకి పాలు పొంగు వస్తే అప్పుడు బియ్యం వేయచ్చు. బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. బియ్యం కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. తొందరగా నానబెడితే తొందరగా అయిపోతుంది కదా రైసు, అందుకని చెప్పి పాలు పెట్టేసి బియ్యం కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. అవి కూడా మనం పాలు పొంగిన తర్వాత బియ్యం వేద్దాము. సో ఫస్ట్ అయితే మాత్రం ఒక్కొక్క పిడకల్ని ముక్కలు ముక్కల కింద చేసి కింద పెడుతున్నాను అనమాట. ఆ మంటకి అవి పాలు పొంగాలని. మనకు ఒక పొంగు వచ్చేసినాయి అనుకోండి, తర్వాత అప్పుడు స్టవ్ కావాలంటే వెలిగించుకోవచ్చు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే పిడకలని ముక్కలు చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా పెడుతున్నాను. ఎలాగో మన సంతృప్తి కోసమని ఆవు పిడకలు అని ఆవు పాలని వాళ్ళు ఇస్తున్నారు, మనం నమ్మి తెచ్చుకుంటున్నాము. అవునో కాదో మనకైతే తెలియదండి. ఆవు పిడకలని ఇచ్చారు నాకు. సో పాలు పొంగినవి చూసారు కదా. సో ఇప్పుడైతే పాలు పొంగినాయి కాబట్టి రైస్ వేసేసానండి. రైస్ వేసేసి మళ్ళీ ఆవు పిడకలు పెట్టి ముక్కలు మళ్ళీ పెట్టాను, వెలిగించాను. సో ఇప్పుడైతే రైస్ కూడా వేసాను కదా, ఉడుకుతున్నాయి రైసు. సో ఇప్పుడు అంటే అందరికీ అన్నీ దొరకవండి. ఇక్కడ మేమున్న ప్లేస్లో అయితే అసలు దొరకవు. దొరకని మట్టుకి వాటితోనే పూజ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం పాలు పొంగించడం అలవాటు. సో ఒక్కొక్కసారి బాగానే దొరుకుతాయి. ఈసారి అయితే అన్నీ దొరకలేదు నాకు. అయినా సరే అసలు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆవు పాలతో పరమాన్నం పెట్టాలి సూర్యభగవానికి. సో ఆరోగ్య సమస్యలు అవి ఉండవని అంటారు. ఈ పూజ చేసుకోవడం ఖచ్చితంగా చేసుకోవాలి. ఎక్కడ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం సంపూర్తిగా ఇస్తాడు భగవంతుడు. ఖచ్చితంగా ఈ రోజు అయితే చెయ్యాలంటారు అందరూ. అంటే కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారండి. మాకైతే మాత్రం ఓన్లీ పరమాన్నం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మిగిలినవి ఎలా ఉన్నా కూడా పాలు పొంగించి పరమాన్నం నైవేద్యం అన్నది ఖచ్చితంగా పెట్టాలి. అరటిపళ్ళు అన్నవి మామూలే కదా, అవి ఎలాగో ఉంటాయి పూజ దగ్గర. కాదంటే రేగిపళ్ళు అలాగే చెరుకు ముక్క అని కూడా అంటారు. సో నాకైతే అవేమీ దొరకలేదండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేనైతే పరమాన్నం పెట్టేసి అరటిపళ్ళు పెట్టి శనగలు పెట్టి దండం పెట్టుకుంటున్నాను. సో అయితే ఇప్పుడైతే పరమాన్నం ఇంకా ఉడుకుతూ ఉంది. ఎందుకంటే ఐలో పెట్టడానికి లేదు కదా, చిన్నది కదా అది వండిగా, అందుకే అని హైలో పెట్టట్లేదు, చిన్న మంట మీదే పరమాన్నం చేస్తున్నాను అనమాట. ఇల్లు అయితే మొత్తం పొక్కమ్మేసింది. సో ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా లైవ్ నేనైతే లైవ్ చేస్తున్నాను. చాలామంది లైవ్ చేయట్లేదు అనుకుంటున్నారు, ఎందుకంటే ఇంతకుముందు చేసేదాన్ని. లైవ్ స్ట్రీమింగ్ ప్రాబ్లం వచ్చి 20 డేస్ ఆగిపోయింది. ఆగిపోవడం సబ్స్క్రైబర్స్ అందరూ నేను లైవ్ చేయట్లేదు అనుకుంటున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నానండి, నేను లైవ్ చేస్తున్నాను. 3 డేస్ బ్యాకే వదిలేరు నాకు లైవ్. సో ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైవ్లోకి రండి ఖచ్చితంగా. ఇంతకుముందు ఎలా అయితే మీరు నాతో షేర్ చేసుకునేవారో మీ విషయాలు అవి తప్పకుండా మనం అలాగే మాట్లాడుకుందాము. మంచి బాండింగ్ కుదిరే టైంలోనే లైవ్ అయిపోయిందండి, స్ట్రీమింగ్ ప్రాబ్లం వచ్చి. సో ఇప్పుడైతే లైవ్ చేస్తున్నాను, ఎవరైనా మాట్లాడాలనుకుంటే కనుక లైవ్లోకి రండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని 1000 ఫాలోవర్స్ దగ్గరగా తీసుకొచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. చాలా వెరీ thanks, చాలా thanks అండి. అంగండి ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది, బెల్లం వేసే టైం వచ్చేసింది. బెల్లం తురుము అయితే వేస్తున్నాను. అయితే యాలకులు అవన్నీ వేయకూడదని చెప్పేసి దేవుడి దగ్గర పెట్టేది అని చెప్పారు నాకు. అందుకని నేను యాలకులు అవి ఏమి వేయట్లేదండి. ఇంతకుముందు అయితే యాలకులు అన్నీ వేసేవాళ్ళము. సో కానీ దేవుడికి పెట్టే ఈ పరమాన్నానికి అయితే వేయకూడదని చెప్పారు నాకు, అందుకని వేయట్లేదు. సో నాకు పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి పువ్వులు అన్నీ సదురుకొని పెట్టుకోవాలి. పాప కూడా లేదు, నేనే అన్నీ చేసుకోవాలి. అందుకే కొంచెం లేట్ కూడా అయిపోయింది పూజ చేసుకోవడం. సో అన్నీ సదురుకొని పూజ చేసుకుంటానండి. ఇంకా పువ్వులన్నీ పెట్టుకు సదురుకోవాలి కదా, సో అన్నీ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇంకా పరమాన్నం అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. మీరందరూ అంటే పల్లెటూరు అనుకోండి, చక్కగా పొయ్యి బయట పెట్టుకొని చేసుకునే వాళ్ళము మేము ఇంతకు ముందు కూడా అక్కడ ఉన్నప్పుడు. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇదే ప్రాసెస్ అయిపోతుంది మాకు. ఇంకోటి ఏంటంటే ఇంటికాల కొంచెం పొగ వచ్చినా ఒప్పుకోరండి. మనం అది రెంట్కు ఉండే హౌసెస్ కదా, అందుకని మా హస్బెండ్ ఏమో నువ్వు అలాంటి సెక్షన్స్ ఏం పెట్టద్దు అనేసి అన్నారని చెప్పేసి నా సంతృప్తి కోసం ఇలా గ్యాస్ పొయ్యి మీద ఆవు పిడకలు పెట్టి పాలు పొంగిచ్చానండి. ఏదో మన సంతృప్తి. ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ అయితే అయిపోయింది. పూజ అయితే చేసేసుకున్నానండి. హారతి కూడా ఇచ్చేసాను. పరమాన్నం నైవేద్యం అయితే పెట్టేశానండి. బయట కూడా పెట్టేశాను సూర్యభగవానికి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది కదా, చాలా నీరసం వచ్చేసిందండి అసలు నాకు. ఎందుకంటే లేటు, సండే కదా పాప అనుకున్నాను. కానీ పాపకైతే బయటికి వెళ్ళే పని ఉంది, బాక్స్ కావాలంది. తనకి బాక్స్ రెడీ చేశాను. చేసి పూజకి రెడీ అయ్యాను అనమాట. అన్నీ చేసుకొని పూజ దగ్గరికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఆ లేట్ లేట్ నాకు బాగా విపరీతమైన నీరసం వచ్చింది అసలు. నాకు ఎందుకో అస్సలు చాలా ఇదిగా ఉంది. ఇంకా టిఫిన్ అయితే చేస్తే కొంచెం ఏమైనా ఫ్రీ అవుతానేమో, నీరసం తగ్గుతుందేమో. పూజ అయితే అయిపోయింది. దేవుడి దయ వల్ల ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడైతే దోశలు వేసుకుంటున్నాను. ఒక 2 దోశలు వేసుకుని చాయ్ పెట్టుకొని మంచిగా తాగానంటే కొంచెం నీరసం తగ్గుతుంది. సో దోశలు అయితే వేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకొని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నాకు లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది కదా. సో ఇంకా నాకు దగ్గరగా 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా నాకు హెల్ప్ చేయండి. అలాగే నేను సెకండ్ ఛానల్ కూడా ఓపెన్ చేశాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైవ్లోకి రావాలి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అందరూ లైవ్లోకి రండి. అలాగే ఈరోజు నా పూజ చూశారు కదా మీరు అందరూ. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేసి నన్ను ఇంకా ముందుకి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే మేమేం చేయలేము. మీ అందరి సపోర్ట్ ఉన్న వల్లనే ఇలా చేయగలిగాము. అలాగే తంబలు చూసి ఇది అవ్వకండి, తంబలు చూసి దాన్ని ఓపెన్ చేసి చూడండి వీడియోని. ఎందుకంటే వీడియో ఓపెన్ చేసి చూడకపోతే అందులో ఏమున్నది అన్నది కూడా ఎవరికి తెలియదు కదా. సో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడే ఉంటాయి నా దాంట్లో వీడియోస్ అన్నీని. సో వీడియోస్ అయితే మాత్రం ఓపెన్ చేసి చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా ఏదైనాను. సో ఫ్రెండ్స్ ఇంకా బాయ్ అండి. టిఫిన్ చేసి.
చాయ్ కూడా తాగేసి పని చూసుకుంటాను, మిగిలిన పని చూసుకోవాలి కదా. So bye friends.